అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వసంత పంచమి మాఘమాస శుక్లపక్ష పంచమి ఈరోజు జరుపుకునే పవిత్రమైన పండుగ. వసంత ఋతువు ప్రారంభానికి విద్యాదేవత సరస్వతీదేవి ఆవిర్భావానికి చిహ్నం. సరస్వతీదేవి ఈరోజు జన్మించిందని, బ్రహ్మదేవుడు ఈ రోజునే సృష్టిని జ్ఞానాన్ని సృష్టించాడని పురాణాలు చెప్తున్నాయి. ఈ రోజున పసుపు రంగు దుస్తులు ధరించి సరస్వతీదేవిని పూజించి పిల్లలకు అక్షరాభ్యాసం చేయడం ఆచారం. ఈరోజు పిల్లలకు అక్షరాభ్యాసం చేయడం అత్యంత శుభప్రదంగా భావిస్తారు. వసంతకాలం రాకను సూచిస్తారు. ఈ రోజున ప్రజలు పసుపు రంగు దుస్తులు ధరించి పసుపు రంగు పిండి వంటలు నైవేద్యంగా పెడతారు. అజ్ఞానమనే చీకటిని పోగొట్టి జ్ఞానమనే వెలుగును ప్రసాదించమని ఈ రోజున విద్యార్థులు, కళాకారులు సరస్వతీదేవిని పూజిస్తారు. వసంత పంచమి రోజున పాటించాల్సిన నియమాలు మరియు ఈరోజు వినాల్సిన వసంత పంచమి కథ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వసంత పంచమి రోజు ఉదయాన్నే నిద్రలేచి సూర్యుడికి అర్ఘ్యం సమర్పించండి. మాఘమాసంలో వచ్చే ఈ వసంత పంచమి రోజు సూర్యుడికి అర్ఘ్యం సమర్పిస్తే విపరీతమైన ధనలాభం కలిసొస్తుంది. జీవితంలో డబ్బు కొరత అనేది ఏర్పడదు. ఈ వసంత పంచమి రోజు స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేయండి. జాతకరీత్యా దోషాలన్నీ కూడా తొలగిపోయి మీ జీవితంలో అదృష్టం పెరుగుతుంది. ఈ వసంత పంచమి రోజు ముఖ్యంగా సరస్వతీదేవిని అలాగే లక్ష్మీదేవిని పూజించాలి. ఈ రోజున సరస్వతీదేవిని పూజించడం వల్ల మీ పిల్లలు గొప్ప స్థాయికి ఎదుగుతారు. అలాగే లక్ష్మీదేవిని పూజించడం వల్ల విపరీతమైన డబ్బు కలిసి వస్తుంది. ఆకస్మిక ధనలాభం కూడా కలుగుతుంది. కాబట్టి ఈ పంచమి రోజున ఎవరైతే ఇలా పూజ చేస్తారో అలాంటి వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ పంచమి రోజున మీ పూజ గదిలో ఉన్నటువంటి లక్ష్మీదేవి పటం ముందు ఒక పిండి దీపం వెలిగించి అమ్మవారికి నమస్కారం చేసుకోండి. అన్ని దీపాల కంటే పిండి దీపం చాలా శ్రేష్టం. కాబట్టి ఈ మాఘమాసంలో వచ్చే వసంత పంచమి రోజు లక్ష్మీదేవి పటం ముందు పిండి దీపం వెలిగిస్తే జన్మ జన్మల అదృష్టం కలిసి వచ్చి ఊహించలేనంత డబ్బు మీ ఇంటికి చేరుతుంది. ఇక పూజలో నైవేద్యంగా ఒక ఒక బెల్లం ముక్కను నివేదించండి. పంచమి రోజున అమ్మవారిని పూజించేటప్పుడు ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదివితే సరస్వతీదేవి అలాగే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇల్లంతా కూడా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. ఆ శక్తివంతమైన మంత్రం ఏమిటంటే మీ పిల్లలు బాగా చదివి జీవితంలో గొప్పగా ఎదగాలంటే మీ పిల్లల పుస్తకాలను అమ్మవారి పటం ముందు పెట్టి అమ్మవారికి నమస్కారం చేసుకోండి. విద్యలో మంచి ర్యాంకులు సాధిస్తారు. జీవితంలో మంచిగా ఎదుగుతారు. స్వస్తి గుర్తులో ముక్కోటి దేవతలు కూడా కొలువై ఉంటారు కాబట్టి ఈ పవిత్రమైన పంచమి రోజు మీ ఇంటి ప్రధాన ద్వారం పైన గంధంతో స్వస్తి గుర్తును గీయండి. అలాగే ఒక గిన్నెలో ఐదు లవంగాలు, ఐదు యాలకులు, రెండు కర్పూరం బిళ్ళలు వేసి కాల్చండి. వీటి నుండి వచ్చే పొగను మీ ఇల్లంతా కూడా వేయండి. ఇలా చేయడం ద్వారా సంపదలకు దేవత అయినటువంటి లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అన్నింటికన్నా ముఖ్యంగా ఈ వసంత పంచమి రోజు పేద విద్యార్థులకు పుస్తకాలు దానం చేయడం వల్ల మీ జీవితంలో ఊహించని రీతిలో అదృష్టం అనేది కలిసి వస్తుంది. పేద విద్యార్థులకు లేదా బ్రాహ్మణ విద్యార్థులకు మీకు తోచినంతలో దక్షిణను దానంగా ఇవ్వండి. దీనివల్ల మీ జీవితంలో డబ్బుకు లోటు అనేది లేకుండా ఉంటుంది. ఆర్థిక సమస్యల నుంచి త్వరగా బయటపడతారు. కాబట్టి ముఖ్యంగా ఈ వసంత పంచమి రోజున పసుపు రంగు వస్త్రాలు వేసుకుంటే చాలా మంచిది. పంచమి రోజున పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే అమ్మవారి అనుగ్రహంతో జన్మ జన్మల అదృష్టం వరిస్తుంది. మీ ఇంట్లో పుష్కలంగా డబ్బు ఉండాలంటే ఈ వసంత పంచమి రోజున మీ పూజ గదిలో ఉన్నటువంటి లక్ష్మీదేవి పటం ముందు ఐదు తమలపాకులు పెట్టి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. తర్వాత ఈ తమలపాకులు తీసి మీ బీరువాలో పెట్టుకోండి. ధన ధనాకర్షణకు తమలపాకులు అద్భుతంగా ఉపయోగపడతాయి. కాబట్టి శక్తివంతమైన పరిహారం చేయడం వల్ల ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశం ఉంటుంది. అష్టైశ్వర్యాలు కూడా కలుగుతాయి. గోమాతలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కూడా కొలువై ఉంటారు. కాబట్టి ఈ మాఘమాసంలో వచ్చినటువంటి వసంత పంచమి రోజు గోమాతకు ఆహారాన్ని తినిపిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. సకల దేవతల ఆశీర్వాదం కూడా మీ ఇంటిపై ఉంటుంది. పంచమి రోజున గోవును పూజిస్తే మీ ఇంటి సంపాదన రెట్టింపు అవుతుంది. వసంత పంచమి రోజు భారతీయ సంస్కృతిలో జ్ఞానం, విద్యా, కళలు కూడా ప్రకృతి పునరుజ్జీవానికి ప్రతీకగా చెప్తారు. ఈ పండుగ వెనుక ఉన్న కథ సృష్టి ఆరంభానికి సంబంధించింది. కాబట్టి మీ పిల్లలు ఉన్నత స్థాయికి ఎదగాలంటే ఈరోజు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. అలాగే ఈరోజు తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించి మూడు ప్రదక్షిణలు చేస్తే మీ పిల్లలు జీవితంలో ఒక గొప్ప ఉన్నత స్థాయికి ఎదిగే అవకాశం ఉంటుంది. ధన్యవాదములు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకు లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ రాయడం మర్చిపోవద్దు.